సో మనందరికీ కూడా తెలుసు, తెలంగాణ ప్రభుత్వ ఆ, తెలంగాణ ప్రజా ప్రజాపాలన దినోత్సవం మనము జరుపుకుంటా ఉన్నాము. సో ఈ విజయోత్సవాలలో భాగంగా సో ఎస్పెషల్లీ తెలంగాణ ప్రభుత్వం మహిళల పట్ల చాలా ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ఉంది. సో మహిళా సాధికారత, సో ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి చాలా ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ఉంది. సో ఎస్పెషల్లీ ఉచిత ఉచిత బస్సు కానివ్వండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే సిలిండర్ ఇవ్వడం కానివ్వండి, సో హౌస్ హోల్డ్స్కి అంతా కూడా ఫ్రీ టూ హండ్రెడ్ యూనిట్స్ వరకు ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఇవ్వడం కానివ్వండి. సో ఇవన్నీ స్కీమ్స్ కూడా మహిళలను ఉద్దేశించి వాళ్ళ ఎంపవర్మెంట్ గురించి ప్రవేశపెట్టిన స్కీమ్స్. సో దాంట్లో భాగంగానే మహిళా శక్తి అనేసి కూడా ఒక పెద్ద ఎత్తున స్కీమ్ అనేది తెలంగాణ ప్రభుత్వం లాంచ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఏవైతే మనం ఎస్హెచ్జి ఉమెన్స్కి లోన్స్ ఇస్తామో ప్రత్యేకంగా దాంట్లో ఒక సపరేట్ వింగ్ లాగా ఎస్టాబ్లిష్ చేసి ఇప్పుడు ప్రస్తుతం మన జిల్లాలో three hundred and forty seven crores వరకు కూడా మహిళా సంఘాలకు అంతా కూడా రుణాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో మహిళా శక్తికే ప్రత్యేకంగా వంద కోట్ల వరకు కూడా మేము లోన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది.